అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారికి ఈ సెప్టెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఓం నమో వెంకటేశాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ సెప్టెంబర్ నెలలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. ఈ ఐదు రోజులు అసలు మీకేం జరుగుతుంది, ఈ పూర్తి అంశాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు వృషభ రాశి వారికి మంచి గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు చాలా అదృష్టవంతులు. అదేవిధంగా వీళ్ళు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీళ్ళు భయ భయపడరు. ఆ కష్టాలను చూసి వీళ్ళు దూరంగా పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాల వైపు నడుస్తుంది. అదేవిధంగా వీళ్ళ యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా బాగా దగ్గరగా ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి అదృష్టం వీళ్ళు అని చెప్పి నలుగురు మాట్లాడుకునే విధంగా వీళ్ళు యొక్క లైఫ్ అనేది ఉంటుంది. ఈ వృషభ రాశి వాళ్ళు కూడా ఎంతో చక్కగా నిదానంగా ఉంటారు. దాంతోపాటు చాలా సహనం, ఓర్పు కలిగి ఉంటారు. కానీ వీళ్ళని ఎవ్వరూ రెచ్చగొట్టి కావాలని చెప్పి వీళ్ళ విషయాల్లో తలదూర్చడం లేదా వీళ్ళు విషయాల్లో చేసే పనుల్లో తన తలదూర్చడం చేశారంటే వీళ్ళకు వచ్చే కోపం అంతా ఇంతా కాదు. వృషభ రాశి వారికి ఎద్దుకి ఎంత కోపం ఉంటుందో అంతే కోపం ఉంటుంది, అంతే బలం కూడా ఉంటుంది. ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ వృషభ రాశి వారు చాలా కష్టజీవులు. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో కష్టపడి పూర్తి చేస్తారు. వీరికి ఈ ఐదు రోజుల్లో రెండు పెద్ద శుభవార్తలు ఉన్నాయి. దీనివల్ల వారి జీవితం అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి వీరి మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. వీరికి అందం మరియు సంగీతం వంటి మంచి భోజన సౌకర్యవంతమైన జీవితం అంటే చాలా ఇష్టం. వీరు చాలా స్థిరంగా ఉంటారు. కొంత తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి అడుగు ముందుకు వేస్తారు. చూడడానికి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం అనేది ఉంటుంది. ఒక్కసారి ఏదైనా చేయాలనుకుంటే దానిని పూర్తిగా చేసేదాకా అస్సలు వదలరు. వీరికి మొండి మరియు పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా గొడవల జోలికి అస్సలు వెళ్ళరు. వీరి పని వీరు చేసుకుంటూ ఉంటారు. వీరు చిన్నప్పటి నుంచి కష్టపడుతూనే పెరిగారు. కొన్ని కుటుంబ బరువు బాధ్యతలు అనేవి వీరిపైన ఎక్కువగా ఉంటాయి. వృషభ రాశి వారిని పెళ్లి చేసుకున్న వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు వారి తల్లిదండ్రులను బాగా చూసుకుంటారు. అలాగే భార్య పిల్లల్ని కూడా ఎంతో ప్రేమగా చూసుకుంటారు. కుటుంబంలో ఏ లోటు రాకుండా చూసుకుంటారు. ఇక వీరు చేస్తున్న పనిలో ఈ ఐదు రోజుల్లో మంచి లాభాలు అనేవి ఉంటాయి. అంటే ఎంత కష్టపడితే అంతకంటే ఎక్కువ ఫలితం అనేది ఉంటుంది. వీరికి రూపాయి వచ్చే దగ్గర పది రూపాయలు వస్తాయి. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఇక వీరికి సమాజంలో గౌరవం, మర్యాద, గుర్తింపు అనేవి లభిస్తాయి. ఈ ఐదు రోజుల్లో బాగా వస్తుంది. వృషభ రాశి వారికి మొదటి శుభవార్త ఏంటంటే, ఉద్యోగంలో ఉన్న వారికి ప్రపంచ వ్యాప్తంగా గొప్ప ప్రమోషన్లు అనేవి వస్తాయి. వ్యాపారంలో ఉన్న వారికి మంచి లాభాలు అనేవి వస్తాయి. అదృష్టం ఈ ఐదు రోజుల్లో వీరి వెంట ఉంటుంది. ఇక రెండవ శుభవార్త ఏంటి అంటే, పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే సంతానం కలుగుతుంది. ఇక వీరు తెలిసి అన్ని ముఖ్య విషయం ఏమిటంటే, కొంతమంది మనుషులకు దూరంగా ఉండండి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ఒకరు బాగుపడితే ఇంకొకరు అస్సలు చూడలేరు. వీరు కష్టపడి పెరుగుతూ ఉంటే వారు మిమ్మల్ని చూడడం వలన నరదిష్టి అనేది మీ పైన ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఎంత కష్టపడతారో, ఏం తింటారో, ఎంత సంపాదించుకుంటారు, ఏమి చేస్తారు, ఈ విషయాలు ఎవ్వరికీ చెప్పకండి. ఒకవేళ మీరు చెబితే దానివల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి వస్తాయి. మీకు నరదిష్టి తగులుతుంది. ఒకవేళ మీకు నరదిష్టి తగిలితే ఇలాంటి సమస్యలు వస్తాయి. ప్రశాంతంగా ఉండలేకపోవడం మరియు మనసు చిరాకుగా ఉండటం, ఏ పని చేయాలనిపించకపోవడం, ఇలాంటి సమస్యలు వస్తాయి. కాబట్టి మీకు పూర్తిగా తొలగిపోవాలంటే శుక్రవారం, శనివారం రోజు ఉప్పుతో దిష్టి తీసుకొని బయట పడేయాలి. దానివల్ల నరదిష్టి అనేది మొత్తం తొలగిపోతుంది. ఈ రాశి వారు చాలా తెలివైన వారు. ఎవరి దగ్గర ఎలా ఉండాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో అనే విషయాలు వీరికి బాగా తెలుసు. వాటిలో ఫాలో అవ్వండి, అవి మీకు బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే కొంతమంది మిమ్మల్ని కిందకి తొక్కాలని చూస్తున్నారు. అలాంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ బలం అంటూ మీ బలహీనత ఏంటో ఎవ్వరికీ చెప్పకండి. దానివల్ల మీకు నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ఈ వృషభ రాశి వారికి పిల్లలు అంటే చాలా ఇష్టం. వీరికి పిల్లల వల్ల కూడా బాగా కలిసి వస్తుంది. ఇక వృషభ రాశి వారు ఈ ఐదు రోజుల్లో కుటుంబంతో సంతోషంగా ఉంటారు. ఇలాంటి ఇబ్బందులు ఉండవు. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు ఉదయం దుర్గాదేవిని ఆరాధించడం వలన సకల కార్యములు నెరవేరుతాయి. అదేవిధంగా దుర్గా చాలీసాని పఠించడం ద్వారా దేవి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. గోమాతకు గడ్డి ఆహారం పెట్టడం వలన గృహంలో ఐశ్వర్యం జరు కలుగుతుంది. గోదేవత అనుగ్రహం మనపైన లబ్ పడుతుంది. గురువారం నాడు దక్షిణామూర్తిని ఆరాధించడం వలన విద్య, జ్ఞానం రెండూ పెరుగుతాయి. అదేవిధంగా పసుపు వస్త్రాలు, పసుపు పుష్పాలు సమర్పించి పూజించడం మంచిది. ఓం దక్షిణాయ ఆర్తాయ నమః అనే మంత్రాన్ని జపించడం వలన ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ప్రతి శుక్రవారం ఉదయం తెల్లని పూలు, తెల్లని వస్త్రాలు ధరించి శుక్రవారం దీని అమ్మవారిని పూజించడం, తెల్ల చందనం పన్నీరుతో అభిషేకం చేయడం వల్ల శుక్రుని అనుగ్రహం మనపైన లభిస్తుంది. పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన కార్యసిద్ధి అనేది కలుగుతుంది. ఇది శుక్రుని ప్రభావాన్ని పెంచుతుంది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన ధన మరియు సంపదలు, ఐశ్వర్యం పెరుగుతాయి. ఎరుపు రంగు పుష్పాలు సమర్పించడం, కుంకుమ పసుపుతో పూజించడం శుభం. ఓం శ్రీ క్లీం మహాలక్ష్మి అయిన మహా అనే మంత్రాన్ని జపించడం మంచిది. శనివారం నాడు శనిదేవుణ్ణి పూజించడం వలన శని ప్రభావం అనేది తగ్గుతుంది. నువ్వుల నూనెతో దీపం వెలిగించి నల్ల వస్తువులు దానం చేయడం వలన శని దోషం అనేది తగ్గుతుంది. ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం చాలా మంచిది. మా వీడియో గనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. మా వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.